అంటే నేను గూడా ఆ బుక్ చూసినప్పుడు ఈ సూక్తులు అసలు ఎలా వచ్చాయి? ఎలా రాసారు ఇవి అనేది నాకు డౌట్ ఉండేది.
ఓకే,
బుక్ చదివే కొద్దీ నాకు అర్థమైంది.
అది పుస్తకం ఉంది.
ఓకే. మీ దగ్గర ఒక మెసేజెస్ బుక్ ఉంది. దాని ద్వారా బాబా చెప్తున్నారు అని చెప్పి.
అవును, అదే.
తర్వాత నేను షిరిడి వెళ్ళాను.
ఓకే,
నాకు ఆ బుక్ కావాలి అని అనుకున్నాను. అనుకోకుండా ఒక షాప్ లోకి వెళ్ళడం, ఫస్ట్ వెళ్ళగానే నాకు అదే కనిపించింది.
కనిపించింది. ఓకే
సో తీసేసుకున్నాను వెంటనే.
ఓకే
కానీ నాకు ఇప్పటికీ ఏదైనా తెలుసుకోవాలి అంటే సమ్ టైమ్స్ నేను సాయి వేదమే ఓపెన్ చేసి చూస్తాను. ఆ బుక్ ఉన్నా సరే.
ఓకే ఓకే అందులోనే వంద సందేశాల వరకు ఇచ్చాను.
హ్మ్. హ్మ్.
ఒక్కొక్క సందేశానికి ఏ లీల అయితే జరిగిందో అంత వివరంగా రాయడం జరిగింది.
ఓకే.
కానీ చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. ఇందులో ఇప్పుడు జరుగుతున్న ఈ వారం పది రోజుల్లో అయితే ఒక భక్తురాలు ఫోన్ చేసింది. నిజంగా అసలు బాబా ఎవరికి ఏ విధంగా ఉపయోగపడుతున్నారా అనేది మటుకు నేను ఆ లీల ఒకటి చెప్తానమ్మా. ఒక బా అంటే పేరైతే నేను మెన్షన్ చేయను.
హ్మ్. ఓకే.
ఒక భక్తురాలు నాకు ఫోన్ చేసి విపరీతంగా ఏడుస్తుంది.
హ్మ్.
ఏడుస్తుంటే ఎందుకమ్మా అలా ఏడుస్తున్నావు అంటే, లేదు మేడం నాకు మీ వీడియో చూశాను, చాలా ఆనందమైంది, నాకు ఏడుపు వస్తుంది అని చెప్పి, నేను అసలు ఇవాళ రాత్రికి చచ్చిపోదామని నిర్ణయించుకున్నాను నేను మేడం అంటే, అసలు అలాంటి ఆలోచనే పెట్టుకోవద్దమ్మా, ఎందుకు అలాగా అంటే, లేదు మేడం నాకున్న పరిస్థితి క్లిష్ట పరిస్థితి అది, నేను ఇంకా బతకదలుచుకోలేదు మేడం అంటే, నువ్వు అసలు అలాంటి పిచ్చి పని మటుకు చేయొద్దమ్మా, నువ్వు తొందరపడద్దు, బాబా అందరి వెంట ఉంటారు, కాపాడతారు, కానీ మనం ఓర్చుకోవాలి, ఆ ఓర్చుకోవడమే మనకి బాబా ఇస్తారు, ఆ శక్తి ఇవ్వాలి, అది మనం నిదానించుకోవాలి. అంత తొందరపడితే మళ్ళీ ఇప్పుడు జరుగుతున్న నీ కష్టం అంతా కూడా మళ్ళీ నీకు జన్మ వచ్చినా కూడా సేమ్ అయ్యే అన్ని అంతా అదే విధంగా అనుభవించి తీరాలి, ఆ ఫలం మిగిలిపోతుంది, అది అనుభవించి తీరాల్సిందే, వద్దు అంత నిర్ణయం తీసుకోవద్దమ్మా.
ఆ కర్మ ఫలం అనేది అలా ఉంటుంది. హ్మ్.
ఏంటి ఎలాగా అంటే, లేదు మేడం నేను చాలా క్లిష్టపరిస్థితిలో అంటే, లేదంటే బాబా సందేశం ఒకటి ఓపెన్ చేస్తుంటే, నన్ను నమ్మి ఉండు, నీకు నేను మంచి చేస్తాను వచ్చింది.
యాస్ it is వచ్చింది.
ఆ అప్పుడు అమ్మాయికి కొంచెం ఊరట కలిగింది.
హ్మ్.
లేదు బాబా చేస్తానంటున్నారు, నీ పని అవుతుంది, కాకపోతే నేను అది ఇవాళ అవుతుందా రేపు అవుతుందా నీకు ఎప్పుడు అవుతుందా అనేది మటుకు నేను చెప్పలేను, బాబా మటుకు నిన్ను నమ్మే ఉండమంటున్నారు, నిన్ను పూజ చేసుకోమంటున్నారు, సో నువ్వు ఎటువంటి అఘాయిత్యం చెయ్యొద్దు, ప్లీజ్ దయచేసి చెయ్యొద్దు, ఎందుకంటే నువ్వు వీడియో చూసుకున్నావు, ఆనందం వేసింది, ఆ కొంచెం నాతో ఫోన్లో మాట్లాడుతున్నావు, సంతృప్తిగా నేను సమాధానం చెప్పాను, నీకు ఊరట కలిగింది, సో నువ్వు ఎటువంటి ప్రయత్నం చెయ్యొద్దు అని చెప్పి చెప్పాను. తర్వాత మళ్ళీ అలా రెగ్యులర్గా ఒకటి రెండు సార్లు ఫోన్ చేసింది, ధైర్యంగానే ఫోన్ చేసింది, మాట్లాడింది. లేదు అవుతుంది, తొందరపడద్దు, అవుతుంది అని అంటే, నిన్న ఒక రెండు రోజుల క్రితం ఫోన్ చేసింది అనమాట. చేసి అసలు అమ్మాయి చెప్తుంటే నాకే కళ్ళ నీళ్ళు తిరుగుతుంది. అసలు మేడం నేను ఇవాళ బతికాను అంటే మీరే నాకు అమ్మ, మీరే నాకు తల్లి, అసలు నాకు తల్లిదండ్రి లేరు, అత్తమామ లేరు, నేను బతికిందల్లా నేను కేవలం మీ వల్లే బతికానమ్మా, నేను మిమ్మల్ని ఒక తల్లి కింద చూసుకున్నాను, మీరు ఇచ్చిన ఆన్సర్ నాకు ఎంతో ధైర్యాన్ని ఇచ్చింది. ఇవాళ అసలు నేను చావుకు కూడా నేను ఎలదలుచుకోలేదు, నాకు పిల్లలు ఉన్నారు, ఆ పిల్లలకి తల్లి లేని దాన్ని అయిపోయేదాన్ని ఒక వారం రోజుల క్రితం, ఇవాళ నేను బతికాను అంటే ఆ బాబా దయ్య మీ వల్లేనమ్మా అని చెప్పి ఏడుస్తుంటే నాకు నిజంగా ఏడుపు వచ్చింది.
హ్మ్.
ఇవాళ నాకు అసలు చావు ఆలోచనే లేదమ్మా.
మన మన వీడియో ఒక, ఒక వ్యక్తికి ధైర్యాన్నిచ్చే అది బాబా మీరు చెప్పారు గదా!
ధైర్యాన్ని ఇచ్చి అసలు అమ్మాయి ఆ చేపిస్తున్నాను అని చెప్పి ప్రాణాన్ని నిలబెట్టారు అనమాట.
నీతో నేను కొన్ని పనులు చేపించబోతున్నాను అని ఒక ప్రాణాన్నే నిలబెట్టారు.
అది నాకు నిజంగా చాలా ఆనందం వేసింది. మీరు చెప్పండి మేడం, స్టూడియోకి వెళ్ళి నా విషయమే చెప్పండి, నాకేం భయం లేదు, కానీ నేను ధైర్యంగా ఉన్నాను.
హ్మ్.
నాకు ఎప్పుడైతే ఆ పని అయిపోతుందో నేను ఫస్ట్ మీరు చెప్పిన విధంగా లాస్ట్ వీడియోలో మీరు చెప్పినట్టుగా షిరిడి వెళ్ళి ముందు బాబా గారిని దర్శించుకొని ఆ తర్వాత హైదరాబాద్ వచ్చి మీరు ఎక్కడున్నా కూడా మిమ్మల్ని దర్శించుకుని నేను ఇంటికి వెళ్తాను మేడం అని చెప్పి పట్టుబట్టింది. సరే ముందు నువ్వు ధైర్యంగా ఉన్నావు, నాకు అదే తృప్తి, బాబా గారు నీ మనసులో చొరబడ్డారు, నువ్వు హ్యాపీగా ఉన్నావు, నీ పిల్లలు నువ్వు మీరు బాగుండండి, మీ ఫ్యామిలీ బాగుండండి, నాకు అదే చాలు అని చెప్పి చెప్తే, లేదు మేడం ఖచ్చితంగా ఇవాళ నా ఈ జీవితం అనేది ఉందంటే మీ వల్లే అని చెప్పి చెప్పడం అంటే నేను అన్నాను, నాదేం కాదమ్మా, నేను ఓన్లీ నిమిత్త మాత్రాలని, ప్రతిదీ చేసేది కూడా అంతా కూడా బాబా గారే, మన చేతుల్లో ఏం లేదు తల్లి, నీ ప్రాణం నిలబెట్టడానికే ఈ వీడియో చేశారేమో, నాకు అదే అనిపించింది, అదే బాధ అనిపించింది.
ఓకే. హ్మ్. బాబానే. హ్మ్.
సరే ఓకే, నా వీడియో వల్ల నీ జీవితం నిలబడిందంటే నాకు అంతకన్నా ఆనందం ఇంకోటి లేదమ్మా, నువ్వు బాగుండు, ముందు షిరిడి వెళ్ళి దర్శనం చేసుకురా అంటే, లేదు మేడం మీరు ఏదన్నా వస్తానంటే మీతో పాటు షిరిడి వెళ్ళడానికి నేను రెడీ మేడం, మీరు వస్తానంటే నేను వచ్చి నేను తీసుకెళ్ళిపోతాను మేడం అని అంటుంది.
హ్మ్.
సరే ముందు నువ్వు నేను కాదు, ఆ పెద్ద ఆయన పిలవాలి మనల్ని, ఆయన పిలిచినప్పుడు అయితే తప్పకుండా వెళ్తాం అంటే చాలా మంది డివోటీస్ ఫోన్ చేసి మేడం మీతోనే మేము షిరిడి వస్తాం, <laughs> మీరు ఎప్పుడు ప్రోగ్రామ్ పెడితే మేము తప్పకుండా మేము మీతో వస్తాం మేడం, వెళ్దాము, మీరు చెప్పే విధంగా అదే విధంగా షిరిడి బాబాను దర్శించుకొని రావాలని కోరిక అయితే బలీయంగా ఉంది, వెళ్దాం మేడం అంటే తప్పకుండా బాబా అవకాశం ఇస్తే ఇంకా చాలా మంది ఇలా లీలలు అనుభవిస్తూ వాళ్ళ వాళ్ళ జీవితాల్లో సంతోషంగా ఉన్నారంటే నాకు అంతకన్నా ఇంకా వేరే ఉద్దేశం లేదమ్మా.
<laughs>
అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అనే ఉద్దేశంతో బాబా నా చేత ఈ కార్యక్రమం చేయిస్తున్నారు. సో సంతోషంగా మీరు అందరూ బాగుండడమే నాకు కావాలి, బాబా లీలలు పొందండి, మీరు మీరు సంతోషంగా ఉండండి అనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి అలా ధైర్యం చెప్తా. ఎవరు బాగోలేదన్నా కొంతమంది పెద్దవాళ్ళు కూడా ఫోన్ చేస్తున్నారు, ఇలా ఇలా ఏదన్నా బాగాలేదన్నా కూడా బాబా ఉంటారమ్మా చూసుకుంటారు అని చెప్పి చెప్తున్నాను. అన్ని విధాల అసలు వాళ్ళు డివోటీస్ ఎంత ఆనందపడుతున్నారంటే ఒక్కొక్కరికి కొంతమందికి నేను రిప్లై ఇవ్వలేకపోతున్నాను, ఎందుకంటే సమయాభావం, నేను ఆఫీస్లో ఉండడం, దాంతో ఆ సమయం వాళ్ళకి కేటాయించలేకపోవడం, నాకు కొన్ని కొన్ని ఇబ్బంది అనిపిస్తూ ఉంది, అయ్యో వాళ్ళకి చెప్పలేకపోతున్నానా అని.
ఓకే. హ్మ్.
తర్వాత మళ్ళీ నేను ఎప్పుడైతే ఖాళీగా ఉన్నానో నాకు ఏదైతే నెంబర్లు వచ్చినాయో వాళ్ళకే నేను ఫోన్ చేసి మాట్లాడుతున్నాను.
ఓకే.
సో అందరూ ఆనందంగా ఉన్నారు. వాళ్ళు కూడా లీలలు అనుభవించాలి, అనుభవించి వాళ్ళు కూడా బాబా దయ వల్ల మేమంతా బాగున్నామని చెప్తే ఈ ఆంధ్రప్రభ టీవీ వాళ్ళకి ముందు <laughs> పేరు వస్తుంది అనే ఉద్దేశంతో నేను ఈ కార్యక్రమాన్ని ఎంతవరకు బాబా తీసుకెళ్తారో అంతవరకు నేను వచ్చి అయితే నేను చెప్పగలుగుతానమ్మా.
హ్మ్.